మా పిల్లలు ఇక్కడ 7th class, 10th class చదువుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ మెగా పేరెంట్ ఈవెంట్ అనే ఒక కార్యక్రమాన్ని
అటు సైడ్ రండి, అటు సైడ్ రండి, అటు సైడ్ రండి,
హ్మ్.
నిర్వహించి మా పేరెంట్స్ అందరినీ ఒక చోట కలిపి ఈ కార్యక్రమాన్ని మాకు ఇన్విటేషన్ ఇచ్చి,
అటు సైడ్ రండి, అమ్మ అటు సైడ్ రండి.
హ్మ్.
అంటే పేరెంట్స్ మీటింగ్ అంటే జనరల్గా ఎవరు కుదిరినట్టు వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ రోజు వస్తారు, వెళ్ళిపోతారు.
మేడం చూడండి ఇదంతా, ఇటు రండి, అటు పక్కన ఉండండి.
ఆ మీటింగ్ టైంకి వస్తారు, అటెండ్
హ్మ్.
పేరెంట్స్ చూడండి అంతా.
అవుతారు, వెళ్ళిపోతారు. కానీ ఈ మెగా పేరెంట్ ఈవెంట్ అనేది ఒక
హ్మ్.
మా గ్లాసులు మంచిలు పట్టి ఆ టేబుల్లో పెట్టు, పిల్లలు మీరు తప్పుకోండి రే ఇయ్యాలి మీరు.
కార్యక్రమాన్ని మాకు నిర్వహించి మా పేరెంట్స్ అందరినీ ఒక చోట కూడబెట్టి, మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఈవేళ జరిగినటువంటి ఈ మీటింగ్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఇక్కడ టీచర్లు తీసుకునే బాధ్యతతో పాటు మీరు ఇంటి దగ్గర కూడా మీ పిల్లలు
హ్మ్. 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 హ్మ్.
ఇటు రండి
ఎలా చదువుతున్నారు ఏంటి అనేది మీరు కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయాల్ని మాకు
హ్మ్.
మా, అటు లైన్లో రండి అమ్మా,
సలహాలని ఇచ్చారు.
హ్మ్.
మా అటు లైన్లో రండి, 2 నిమిషాల పని.
చాలా సంతోషంగా ఉంది సార్ మాకు. అలాగే మా పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి, వాళ్ళ మార్క్స్ కానీ వాళ్ళ గ్రేడ్స్ కానీ ఏంటి అనేది మీరు కూడా చూసుకోవాలనేటువంటి సలహా ఇచ్చారు.
ఎలా హ్మ్.
మేము కృతజ్ఞులుగా ఉన్నాం సార్. అలాగే మా పిల్లల్ని కూడా చదివించుకోవాలి, బాగా చదివించాలని మేము కూడా తపన పడుతున్నాం సార్.
హ్మ్.
Thank you sir.
అంటే మన పిల్లల బాధ్యత మనమే చూసుకుంటాం నార్మల్‌గా. అలాంటిది ప్రభుత్వమే ముందుకొచ్చి అంటే పేరెంట్స్‌కి, టీచర్స్‌కి మధ్య ఒక మీటింగ్, ఒక సమావేశం ఏర్పాటు చేసి పిల్లలు ఎలా చదువుతున్నారు, అంటే స్కూల్లో ఎలా చదువుతున్నారని వాళ్ళు మీకు చెప్పి, ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారని మీరు వాళ్ళకి చెప్పడం వల్ల ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్.
ఆ కుర్చీలో కూర్చోండి
హ్మ్.
ఒక వారధిగా వాళ్ళు టీచర్స్ స్కూల్లో ఉన్నప్పుడు పిల్లలు ఎలా చేస్తున్నారు టీచర్స్ ద్వారా, మాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు పేరెంట్స్ ద్వారా వాళ్ళకు ఒక వారధిగా ఈరోజు నిర్వహించిన కార్యక్రమానికి మేము చాలా సంతోషిస్తున్నాం సార్.
హ్మ్. హ్మ్. అంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారమ్మా? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా!
లేదు సార్, అదే చెప్తున్నాను. ఏదైనా పేరెంట్స్ మీటింగ్ అంటే రావడం, మా పిల్లలు ఏంటి ఏంటి అనేది ఒక ప్రోగ్రెస్ కార్డ్ చూసుకోవడం, వెళ్ళిపోవడమే కానీ ఇట్లా ఒకే ఎట్ ఏ టైం ఇంతమంది పేరెంట్స్ తోటి ఒక వారధిగా ఒక మీటింగ్గా నిర్వహించింది ఇదే first time.
హ్మ్. హ్మ్.
First time.
ఎలా ఉందమ్మా ఓవర్? అంటే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ ఉన్నారు. అండ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్నారు. ఏమనిపిస్తుంది?
We are very happy sir.
హ్మ్.
ఇలా నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఉంది. ఫుడ్ కూడా
మీ నియోజకవర్గం ఏమైనా మారిందా మంగళగిరి?
మారింది సార్. ఏదైనా ప్రాబ్లం ఉంది అనగానే నేనున్నాను అంటూ లోకేష్ అన్న గారు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
హ్మ్. వస్తున్నారా? పట్టించుకోవట్లేదంట ఎవరిని లోకేష్ గారు.
లేదు సార్, పట్టించుకోవట్లేదు అన్న వాళ్ళని ముందు బయటికి రమ్మనండి సార్.
హ్మ్.
అది మమ్మల్ని పట్టించుకోలేదు అన్న వాళ్ళని ముందు బయటికి రమ్మనండి.
హ్మ్. హ్మ్.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
హ్మ్. పిల్లలు ఏం చదువుతున్నారు?
మా బాబు ఈ సంవత్సరమేనండి ఇక్కడ చేరాడు. ఇదివరకు ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు.
మా, ఇటు రండి.
ఆ!
ఇక్కడ బాగా చదువుతున్నారని ఇక్కడికి వచ్చాడండి.
నిజమే. అంటే ప్రైవేట్ స్కూల్లోనే చెప్తారు. గవర్నమెంట్ స్కూల్‌లో చెప్పరంటారు కదా! మీరేంటి గవర్నమెంట్ స్కూల్‌లో చెప్తున్నారంటున్నారు?
ఇక్కడే బాగా చదువుతున్నారని మా బాబుని ఇక్కడే చేర్చామండి ఈ సంవత్సరం.
హ్మ్.
బాగానే చదువుతున్నాడు.
హ్మ్.
లోకేష్ గారు వచ్చినాక బాగుంది.
హ్మ్.
చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారండి.
పవన్ కళ్యాణ్ గారు. హ్మ్. ఏం చెప్పారు మీటింగ్‌లో? విన్నారా అసలు మీటింగు? ఏదో జస్ట్ కూర్చున్నారా?
విన్నామండి. లేదండి, విన్నామండి.
ఏం చెప్పారు?
మా పిల్లల గురించి భవిష్యత్తు బాగుండాలి, మీరు కూడా ఇంటికాడ బాగా చెప్పాలి అని బాగా చెప్పారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు బాగా నచ్చింది.
హ్మ్. ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా గవర్నమెంట్ స్కూల్‌లో మీటింగ్‌లు పెట్టారని విన్నారా మీరు?
లేదండి, ఇప్పుడు మేము అబ్బాయి చేరినాక 2 సార్లు అండి, 2 సార్లు వచ్చాను నేను.
2 సార్లు వచ్చారు. హ్మ్.
బాగుందండి. ఏదో ప్రైవేట్ స్కూల్ ఇలా లేవండి అసలు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బాగుంది.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్ అయినా బాగా చూస్తున్నారు, బాగా చేస్తున్నారు. మా బాబు కూడా బాగానే చదువుతాడు, టీచర్లు బాగా చదువుతున్నారని బాగానే ఉందండి.
హ్మ్. ఎలా ఉంది? చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు, 6 నెలలు అవుతుంది.
బాగుందండి. మా గ్యాస్ బండ్లు కూడా ఫ్రీగా వచ్చినాయి.
మీకు వచ్చినాయా? రాలేదని చెప్తున్నారు ఎవరికి?
లేదండి, మాకు వచ్చినాయి అండి. మాకు డబ్బులు కూడా పడ్డాయి మళ్ళీ తిరిగి. బాగా చేస్తున్నారండి.
బాగా.
లోకేష్ గారు కూడా బాగా చేస్తున్నారు. ఎర్రబాలెం గారు వచ్చారు, లోకేష్ గారు మాట్లాడారు, బాగానే చేస్తున్నారు.
వస్తుంటారా? మీ ఎమ్మెల్యే కదా ఆయన.
వస్తారండి, బాగానే చూస్తారు, బాగానే చేస్తారు. పిల్లలకు కూడా బాగానే చేస్తున్నారు. మాకేంటంటే అక్కడి నుంచి రావాలి కదా ఆటోలకి, బస్సు ఒకటి వేస్తే బాగుండని, ఇంకా అదొకటేనండి మా కోరిక.
మీరు చెప్పండి అమ్మా, మీ పేరు?
మా పేరు నాగమణి అండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
మాది ఉండవల్లి అండి.
ఉండవల్లి.
మా పాప 9th class చదువుతుంది.
9th class. ఎప్పటి నుంచి చదివిస్తున్నారు ఈ స్కూల్లో?
ఈ సంవత్సరం జాయిన్ చేశాను నేను.
ఈ సంవత్సరం. ఇంతకుముందు ఎక్కడ చదివించారు?
అంటే నిరుడు 8th class ఉండవల్లిలో చదువుకుంది.
ఉండవల్లిలో చదువుకుంది. అక్కడ 8th వరకే ఉంది కదా.
అవును, 8th వరకే ఉంది.
ఓకే.
9th పెట్టమని అడిగాము పేరెంట్స్ని. లేదు, అప్పుడే లోకేష్ గారు వచ్చిన కొత్త కదండి. లోకేష్ గారు వచ్చిన కొత్త అని ఇప్పుడు కుదరదండి అని అంటే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసుకున్నాము. అక్కడ పెడితే మాకు కొంచెం బాగుండేది. కొంచెం ఇక్కడ రావటానికి
అప్పుడు గతంలో మరి అక్కడ గవర్నమెంట్ స్కూలే కదా, మరి అప్పుడు ఎట్లాంటి మీటింగ్లు నిర్వహించారమ్మా?
ఏం చెప్పలేదండి. చెప్పారు కానీ మేము అంతగా వెళ్ళలేదు.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
బాగా చదువుతుందండి పిల్ల, బాగా చదువుతుంది, కొంచెం పర్లేదు. టీచర్స్ని కూడా కొంచెం కనుక్కుందాము, వచ్చేది 10th class కదండి, ఎలా చదువుతుందో ఏందో కొంచెం కనుక్కుందాము, పిల్లల్ని ఎలా చూస్తున్నారు ఎలా చెప్తున్నారు అని వచ్చానండి.
ఏం చెప్పారు ఫైనల్గా?
పనులు బాగానే చెప్పారండి. పిల్లలు మేమే కాదు, మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలకి జాగ్రత్తలు చెప్పుకోండి, చదువుతున్నారా చదవట్లేదో చూసుకోండి, ఫోన్లకి దూరంగా ఉంచండి, చెయ్యండి అని చెప్పారండి.
మరి ఇలాంటి మీటింగ్ కండక్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అండ్ విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారికి ఏం చెప్తారు మీరు?
చాలా thanks చెప్తామండి. మెయిన్ బాగా చెప్తున్నారు. బాగా ఇది ప్రోగ్రాం పెడతాం మాత్రం చాలా మంచిదండి. అందరికీ కూడా పిల్లలు ఎలా చదువుకున్నారు ఏందని కనుక్కోవటం అంటే మెయిన్ అండి అది.
ఇప్పుడు మీటింగ్కి ఎందుకు వచ్చారు అసలు? యాక్చువల్లీ మీరు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని?
పేరెంట్స్ మీటింగ్ అని రమ్మన్నారు సార్, వచ్చాం సార్.
ఏం చెప్పారు పేరెంట్స్ మీటింగ్లో?
అది పిల్లలు నీట్గా రావాలి స్కూల్కి, డైలీ రావాలి, మీరు ఎలా చదువుతున్నారో చెప్పమన్నారు.
గత 5 ఏళ్ళు ఎప్పుడైనా ఎట్లాంటి మీటింగ్ పెట్టారా?
లేదు సార్, ఇప్పుడే మొదటిసారి.
గత 5 ఏళ్ళు ఎప్పుడైనా మీటింగ్ పెట్టి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఇంటి దగ్గర ఎలా ఉంటున్నారు ఏంటనేది ఎప్పుడైనా చెప్పారా?
ఇప్పుడే పిలిచి చెప్పారు సార్. ఇలాగ
ఎలా అనిపిస్తుంది టీచర్లే పిలిచి ఇలా మీటింగ్ పెట్టి మీ పిల్లల కోసం అడిగి తెలుసుకోవడం పట్ల మీకు ఏమనిపిస్తుంది?
బాగానే ఉంది సార్.
బాగానే ఉంది. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది కదా, 6 నెలలు అవుతుంది.
పాలన బాగుంది సార్.
లోకేష్ గారు మీ ఎమ్మెల్యే గారు కదా, మంత్రిగా ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు?
బాగానే చేస్తున్నారు సార్.
చూసారా లోకేష్ గారిని ఎప్పుడైనా?
చూసాం సార్, మాట్లాడాము.
వస్తుంటారా, బంగ్లాలో ఉంటుంటారా?
ఎందుకు వస్తారు సార్, మాకు మా ఊరు కూడా వచ్చారు, ఎర్రబాలెం కూడా వచ్చారు.
వచ్చారా?
బాగానే మాట్లాడతారు సార్.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏం చెప్పారు అసలు మీటింగ్లో?
పిల్లలు స్కూల్కి వస్తే బాగుంటుంది అన్నారు. అయితే నీట్గా పంపించాలి. మీరు పిల్లల గురించి కూడా స్కూల్లో ఎలా ఉంటున్నారు, ఇంటికాడ ఎలా ఉంటుందో తెలుసుకోవడం కోసం మీటింగ్ పెట్టామని చెప్పారు సార్.
ఏమడిగారు, ఇంకేం అడిగారు మిమ్మల్ని?
పిల్లల్ని నీట్గా పంపించండి, టయానికి పంపించండి, మీరు కూడా పట్టించుకోండి.
హ్మ్. హ్మ్.
పంపించామంటే పంపించామని కాదు, మామూలుగా మీరు కూడా పట్టించుకొని చేసుకోవాలని చెప్పారు.
హ్మ్. హ్మ్. గత 5 ఏళ్లలో మిమ్మల్ని పిలిచి ఇలా అడిగారా అసలు మీ పిల్లలు చదువుతున్నారా లేదా, నీట్‌గా ఉన్నారా అంటే ఇట్లాంటి ఎప్పుడైనా కాన్వర్జేషన్ అంటే ఎలా మీటింగ్ పెట్టి చెప్పారా?
లేదు సార్, పంపించలేదు.
హ్మ్. ఏమనిపిస్తుంది ఈ 5 అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ మీటింగ్ పెట్టి టీచర్లే మిమ్మల్ని ఇలా అడగడం?
పిల్లల గురించి తెలుసుకోవటం బాగుంది, ఇలా బాగుంది అనిపిస్తుంది.
హ్మ్.
ఈ ప్రభుత్వం బాగుంది.
హ్మ్. బావుందండి.
అదే సార్,
హ్మ్. మరి ఓవరాల్‌గా 6 నెలలు అంటే ఈ పిల్లల విషయం కాదు, మిగతా విషయాల్లో ఎలా ఉంది 6 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగుంది సార్.
సార్ లోకేష్కి నమస్కారాలు.
హ్మ్.
అయితే మాకు ఈ స్కూల్ బాగుంది, మా పిల్లలు ఎడ్యుకేషన్ బాగుంది, ఇక్కడ మా పిల్లల్ని చదివించడం బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మంచిగానే వస్తుంది.
హ్మ్.
ఎర్రబాలెం నుంచి ఇక్కడికి రావడానికి మాత్రం, ఎర్రబాలెం నుంచి ఇక్కడికి రావడానికి మాకు బస్సు ఏర్పాటు చేస్తానన్న.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో ఒక 3 నెలల కిందట యాక్సిడెంట్ అయింది మా బాబుకి ఆటోలో.
హ్మ్.
యాక్సిడెంట్ అయినప్పుడు సార్ చెప్పారు.
హ్మ్.
ఈ సార్ వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు, మాకు బాగా చేశారు.
హ్మ్.
మా బాబుకి కూడా మనీ ఇచ్చారు, బాగా చూయించారు.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడే కలెక్టర్ గారు వచ్చారు కదా, వచ్చి బస్సు వేపిస్తామమ్మా, మీరేం బాధపడకండి, ఈసారి ఎవరికి జరగదు ఇలా అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం మేము, అక్కడి నుంచి వచ్చే వాళ్ళకైనా తుళ్ళూరు నుంచి వచ్చే వాళ్ళకైనా ఒక బస్సు మాత్రం కంప్లీట్గా మాకు కావాలి.
హ్మ్.
అది మాత్రం చేసిస్తే ఆ సారు చాలా చాలా thanks.
హ్మ్. హ్మ్. అంటే ఈ మీటింగ్‌కొచ్చారు కదా! ఈ మీటింగ్ పెట్టడం పట్ల మీకేమనిపిస్తుంది?
మన పిల్లల గురించి మనం తెలుసుకోవడం.
హ్మ్.
మేము పొద్దున్నే 9 గంటలకు వెళ్ళిపోతాం వర్క్కి, సాయంత్రం వస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు మనకు తెలీదు. ట్యూషన్ కంటాం, పంపిస్తాం, ఏం చేస్తారో తెలీదు.
హ్మ్.
కాకపోతే మనం ప్రతి నెల వచ్చి ఇక్కడ కంప్లీట్ చేయడం మాత్రం చాలా అవసరం మనకి.
హ్మ్.
అది మన పిల్లల లైఫ్ వాళ్ళకి చేతిలో పెట్టాం.
హ్మ్.
ఇప్పుడు తరిగే పిల్లలు బయట సిచ్యువేషన్ ఏం బాగాలేదు కదా, అందుకని చెప్పి మనకి పిల్లల గురించి చెప్పడం, మనం వచ్చి కనుక్కోవడం చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇలా మీటింగ్ చాలా అవసరం,
అంటే మన పిల్లల బాధ్యత మనమే చూసుకోవాలి. మనం కాకుండా గవర్నమెంట్ కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలా టీచర్లతో ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఒక అవేర్‌నెస్ ప్రోగ్రామ్ పెట్టడం.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఆ మీటింగు కంపల్సరీగా కావాలి, మనం మాత్రం రావాలి.
హ్మ్.
ఒక గంట అయినా 2 గంటలైనా పక్కన పెట్టేసుకొని స్కూల్కి వచ్చి మనం అన్నీ చూసుకోవాలి, చూసుకొని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం చాలా బాగుంది.
గతంలో ఎలా ఉండేది?
గతంలో నేను ఎప్పుడు ఏ మీటింగ్కి రాలేదు. మా అమ్మాయి జాయిన్ అయ్యి 3 సంవత్సరాలు, నేను ఏ మీటింగ్కి రాలా, ఈ మీటింగ్కి వచ్చాను.
పిలవలేదా కనీసం మిమ్మల్ని? ఇట్లాంటి మీటింగ్‌లు ఎప్పుడు పెట్టలేదు.
అట్లాంటి మీటింగ్లు ఏమి జరుగుండవు, నేను వచ్చి ఉండను అంతే.
ఇప్పుడైతే పిలిపించారు.
ఇప్పుడైతే కంపల్సరీగా రావాలి, వస్తాను అనిపించింది.
ఎలా ఉంది ఓవరాల్‌గా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
బాగుంది పరిపాలన అంతా బాగుంది.
ఎలా ఉంది మీ లోకేష్ గారు, మీ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు?
మా లోకేష్ అసలు మా అన్న ఉన్నారు కదా, మా పవన్ అన్న ఉన్నారు, ఇంకా చాలు, అది మంచిగా జరుగుతుంది ఏదైనా సరే.
ఏం చదువుతున్నారు మీ పిల్లలు?
అమ్మాయి 9th class చదువుతుంది.
9th class చదువుతున్నారు.
రోడ్డు కావ్య.
ఎలా అనిపిస్తుంది మీటింగ్ కండక్ట్ చేశారు కదా ఈరోజు టీచర్స్‌తో పేరెంట్ మీటింగ్?
చాలా బాగుంది సార్.
హ్మ్.
ఇంతకుముందు ఎప్పుడు నేను రాలేదు, ఈరోజే ఫస్ట్ టైం రావడం.
హ్మ్. హ్మ్. ఎప్పటి నుంచి చదువుతుంది మీ పాప ఈ స్కూల్‌లో?
చాలా పాప 4 సంవత్సరాల నుంచి చదువుతుంది.
4 ఇయర్స్ నుండి ఇదే స్కూల్లో చదువుతుంది. సో ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా ఈ విధంగా మీటింగ్ కండక్ట్ చేశారా?
ఎప్పుడు చేయలేదు సార్, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
చాలా బాగుంది ఈరోజు మాత్రం.
ఏం చెప్పారు అసలు?
ఏం చెప్పారు, పిల్లలు బాగా చదువుకుంటున్నారు ప్రస్తుతానికి. అమ్మాయి మా పాప తిరుపతి కూడా వెళ్ళొచ్చింది, గేమ్స్ కూడా వెళ్ళింది. చాలా బాగా ఒక్కతే వెళ్ళింది, అయినా కూడా మేము ఫీల్ అవ్వలేదు, చాలా బాగుంది. Okay sir.
అంటే ఈరోజు మీటింగ్ కండక్ట్ చేశారు కదా, మీటింగ్లో అసలు ఏం చెప్పారు, మీకేం చెప్పారు, మిమ్మల్ని వాళ్ళు ఏం అడిగారు యాక్చువల్లీ?
ఏమడిగారు, మామూలుగా చదువుతుందా అని అడిగారు సార్. బాగా చదువుకుంటుందని చెప్పారు మేడం గారు. బాగానే చూసుకుంటున్నారు ప్రస్తుతానికి, నాకు తెలిసినంతవరకు సార్. Okay sir.
అంటే గతంలో కూడా పిల్లలకి అమ్మఒడి ఇట్లా వేసాడు జగన్, ఇప్పుడు ఏం వేయట్లేదని చాలామంది అంటున్నారు కదా.
వేస్తే ఏం సుఖం సార్, అవన్నీ ఉన్నాయా, మనం ఏమైనా తిన్నామా? అది చదువుకుంటానికి దేనికి పనికిరాని విషయాలు అవన్నీ. మనం చేసే చేసుకుంటానే ఉన్నాం. అదే సార్.
ఎలా ఉంది ఇప్పుడు లోకేష్ గారే, మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ విద్యాశాఖ మంత్రి కూడా ఉన్నారు.
చాలా బాగుంది సార్, బాగా చేస్తున్నారు సార్.
ఎలా చేస్తున్నారు లోకేష్ గారు యాక్చువల్లీ?
ఊళ్ళో మేము చాలాసార్లు వచ్చారు, బాగా కలిశారు, మాట్లాడారు, చాలా బాగుంది సార్.
చాలా బాగుంది.
Okay sir.
ఎలా ఉంది ఓవరాల్గా కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, పరిపాలన ఎలా ఉంది?
బాగుంది సార్. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు చాలా సంతోషంగానే ఉంది.
6 నెలలు అయింది, ఏం బాగోలేదు, జగన్ ఉంటేనే బాగుండేది అంటున్నారంట, నిజమేనా మహిళలు?
అలాగే అంటూ ఉంటారు సార్, అనుకుంటా ఉంటారు, అలా అనుకుంటా ఉంటారు. చాలా బాగుంది ఇప్పుడు మాత్రం.
గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా?
వచ్చింది సార్, డబ్బులు కూడా పడినాయి మాకు, ఫ్రీ గ్యాస్ బండి వచ్చింది సార్.
చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది మీటింగ్కి వచ్చారు కదా?
బాగుంది, పర్వాలేదు సార్, బాగానే ఉంది. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి అందరికీ పనులు ఉన్నాయి సార్. ఫస్ట్ ఫస్ట్ పనులు ఉన్నాయి అందరికీ, చక్కగా బాధలన్నీ తీరిపోయినాయి. మాకు మాత్రం అట్లాగే ఉంది సార్. మా వారు ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీలో వర్క్ చేస్తున్నారు సార్, అక్కడ గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నారు.
అంటే ఈ మీటింగ్ కోసం చెప్పండి, ఇలాంటి మీటింగ్ పెట్టడం వల్ల మీకు ఏ విధంగా మంచి జరుగుతుంది, లేదంటే మీ చదువుకున్న పిల్లలకి ఏ విధంగా మంచి జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
సార్ ఫస్ట్ వాళ్ళు అమ్మఒడి అంటున్నారులే కానీ చెప్పేది ఒకటి చేస్తుంది ఒకటి సార్. అప్పుడు అమ్మఒడి వేస్తానని చెప్పి అన్నారు, సగం మందికి పడ్డాయి, సగం మందికి పడలేదు సార్. లాస్ట్ అదేమంటే కరెంట్ బిల్లు ఎక్కువ వస్తున్నాయి అది అంటున్నారు, ఇది అంటున్నారు. వేసేటప్పుడు సంబంధం అసలు ఆ మాటలు ఏం చెప్పలేదు, ఫస్ట్ ఆ మాట చెప్పలేదు. ప్రస్తుతం ఇప్పుడు ఈ గవర్నమెంట్ వస్తుంది సార్, ఈ గవర్నమెంట్ కూడా అట్లా లేకుండా ప్రతి తల్లులకి అమ్మఒడి వేసి ఆ డబ్బులు పేదోళ్ళు దేనికో దానికి ఉపయోగపడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కానీ అమ్మఒడి డబ్బులు పడతాయి, దేనికో దానికో వాళ్ళ భవిష్యత్తుకి పనికి వస్తాయి సార్. ముందు ముందు
అంటే వేస్తా అని చెప్పారు కదా, తల్లికి వందనం పేరుతో వచ్చే ఏడాది నుండి వేస్తామని చెప్పారు.
వేస్తారన్న సార్, మంచిదే సార్ వేస్తే అందరికీ. ప్రతి పిల్లలు కూడా శుభ్రంగా చక్కగా చదువుకోవాలి, పెద్ద పెద్ద చదువులు కూడా చదువుకోవాలి సార్. ఇప్పుడు అమ్మఒడి డబ్బులు వేస్తున్నారు, ఈ తల్లిదండ్రులు ఖర్చు పెట్టకుండా వాళ్ళకి లైఫ్కి పనికి వచ్చేటట్టుగా దాచి పెట్టుకుంటే నెక్స్ట్ క్లాసులకి వెళ్ళేటప్పటికి అవి ఉపయోగపడతాయి సార్.
ఏం చెప్పారు అసలు ఈరోజు మీటింగ్లో? అసలు మీటింగ్కి మిమ్మల్ని ఎందుకు రమ్మన్నారు, ఏం చెప్పారు?
అదే పిల్లల నీట్నెస్ ఎట్లా ఉంటుంది, హాజరుది, మార్కులది లిస్టుది మొత్తం చూపించారు సార్. ఇప్పుడు FI1 FI2కి ఎలా తేడా ఉందో, మార్కులు ఎట్లా వస్తున్నాయో, పిల్లలు ఎట్లా స్కూల్కి నీట్నెస్ రావాలో, యూనిఫామ్ గురించి మొత్తం చెప్పారు సార్. ప్లస్ అదొకటి లంచ్ కూడా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ పిల్లలకి, అదొకటి కొంచెం ఇచ్చేయండి సార్ చాలు.
ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఫుడ్ ఎలా ఉంది మిడ్ డే మీల్?
ఫుడ్ తింటుంటే పిల్లలు కడుపులో నొప్పి వస్తుంది అని అంటున్నారు సార్. ఇది కొంచెం ఇంకా బెటర్గా ఉంటే రైస్ బాగుండిద్ది అంతే, ఇంకేం లేదు.